నమస్కారం, నేను మీ మైనంపాటి మురళీకృష్ణ. త్వరలో విజయ్ దేవరకొండ గారు అరెస్ట్ కాబోతున్నారా, మంచు లక్ష్మి గారు అరెస్ట్ కాబోతున్నారా, ఇవన్నీ కూడా చాలా వైరల్ అవుతున్నటువంటి టాపిక్స్. ఎందుకు అవుతున్నాయంటే మనం చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే రీసెంట్గా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అనేటువంటి వాటి గురించి కూడా రాష్ట్రం మొత్తం కూడా ఇది ఒక పెద్ద విషయంగా అయిపోయింది. ఎందుకని కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంతమంది విశ్లేషణ కూడా చేస్తే దాదాపు వెయ్యి మంది మరణించడం జరిగింది. వాళ్ళ ఆత్మహత్యల ద్వారా అనేక కారణాల ద్వారా వాళ్ళు మరణించారు. వీటి కారణం ఏంటని విశ్లేషణ చేస్తే వీటిలో అధిక శాతం మంది కూడా ఈ బెట్టింగ్ యాప్స్లో ఇన్వాల్వ్ అవటం వల్ల తీవ్రమైన నష్టాలు పోయి వాళ్ళు ఇక ఆ ఊబిలో ఇరుక్కుపోయి ఇక బయటకు రాలేక ఏమీ చెయ్యలేక ఇటువంటి ఆత్మహత్యలు పాల్పడుతున్నారు అని చెప్పడం జరిగింది. ఇంకా గమనిస్తే ఇందులో అల్లు అరవింద్ గారికి కూడా పాత్ర ఉందా అని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే రీసెంట్గా జరిగినటువంటి interview లో కనుక కొన్ని చూస్తే కొంతమంది బెట్టింగ్ యాప్ బాధితులు వాళ్ళని విశ్లేషణ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఒకరు అన్స్టాపబుల్ అనేటువంటి ఒక ఒక షో ఉంది, అది అల్లు అరవింద్ గారు ఆహా అనే ఛానల్ ద్వారా నిర్వహిస్తున్నారు. ఇందులో బాలకృష్ణ గారు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా నటిస్తున్నారు, యాంకరింగ్ చేస్తున్నారు. తమ దగ్గరికి వచ్చినటువంటి గెస్టులందరికీ కూడా హోస్టులందరికీ కూడా చాలా బాగా చూస్తారు. అతను ఎంటర్టైన్ చేస్తారు, చాలా చిలిపిగా మాట్లాడతారు, అల్లరిగా మాట్లాడతారు. బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క రేటింగ్ ఉంది ఈ అన్స్టాపబుల్ అనేటువంటి దానికి. ఇక్కడ గమనించినట్లయితే ఈ బాలకృష్ణ గారు కూడా కొన్ని గిఫ్ట్ ప్యాక్స్ అవి కూడా గెస్ట్లకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ ఇచ్చినటువంటి గిఫ్ట్ గిఫ్ట్ ప్యాక్ల మీద కొన్ని బెట్టింగ్ యాప్స్ వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్ అనేది ఉంది. అంటే కొన్నిటికి బహుశా బెట్టింగ్ యాప్స్ వాళ్ళు స్పాన్సర్ కూడా చేసి ఉండొచ్చు, లేదంటే పార్ట్ ఆఫ్ స్పాన్సర్షిప్ కూడా అయి ఉండొచ్చు. ఆ యొక్క యాప్ చూసి, ఆ యాప్ పేరు చూసి కొంతమంది కూడా ఈవెన్ అల్లు అరవింద్ గారే చేస్తున్నారంటే ఆహా అనేది ఒక పెద్ద ఛానల్, పెద్ద ఇది కదా, అందులో ఇట్లా ఓటీటీ ప్లాట్ఫామ్ పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇందులో. మరి వాళ్ళు అన్నీ చూసుకునే స్పాన్సర్షిప్ తీసుకుంటారు కదా, ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర తీసుకోరు. కాబట్టి ఇవి చట్టబద్ధమైన సంస్థలేమో ఆ విధంగా కూడా భావించి వాటిని డౌన్లోడ్ చేసుకున్నాము. దీని ద్వారా దాదాపు ఎనభై ఐదు లక్షలు ఎనభై ఐదు లక్షలు ఒక వ్యక్తి కోల్పోయాడట, లాస్ అయిపోయాడు ఎనభై ఐదు లక్షల రూపాయలు. అతను ఈ విషయాన్ని బహిరంగ అతను మన మీడియా ముందు ప్రకటించడం జరిగింది.
అక్కడ అతను చాలా స్పష్టంగా చెప్పాడు, బాలకృష్ణ గారు ఇచ్చినటువంటి గిఫ్ట్ ప్యాక్ల మీద కొన్ని బెట్టింగ్ యాప్స్ సంస్థల పేరు ఉంది, దాన్ని చూసే మేము డౌన్లోడ్ చేసుకున్నాము యాప్ని అని చెప్పాడు. కాబట్టి ఇందులో అల్లు అరవింద్ గారి మీద కూడా కేసు అయ్యే అవకాశం ఉందా అనేటువంటి ఆ నిర్వాహకుల మీద, ఆహా నిర్వాహకుల మీద ఆ షో ఆ యొక్క అన్స్టాపబుల్ అనేటువంటి దానికి త్వరలో ఏదైనా బ్రేక్ జరగబోతుందా, దాని మీద అటాక్ జరగబోతుందా, దాడి అనేటువంటిది కూడా భవిష్యత్తులో తెలుస్తుంది. దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతున్నది. ఇంకా గమనించినట్లయితే ఈ యొక్క విజయ్ దేవరకొండ వంటి వాళ్ళు, మంచు లక్ష్మి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వీటి ప్రమోట్ చేయడం జరిగింది. ప్రకాష్ రాజ్ గారు ప్రకాష్ రాజ్ గారు మొన్న బహిరంగంగా వీడియో రిలీజ్ చేశాడు. ఇదివరకు ఒక దాన్ని చేశాను, తర్వాత ఇంకెప్పుడు నేను మళ్ళా అటువంటి యాప్స్ ప్రమోట్ చేయలేదని చెప్పారు. ఒకసారి మర్డర్ చేసినా మర్డర్ చేసినట్టే, ఒకసారి మర్డర్ చేశాను కాబట్టి నన్ను క్షమించి వదిలేసేయండి సార్, నెక్స్ట్ ఇంకెప్పుడు మేము మర్డర్ చేయము అంటే వదిలేస్తారా చట్ట ప్రకారం? వదలరు కదా. ఒకసారి నేరం చేసినా వంద సార్లు నేరం చేసినా ఒక నేరం కూడా నేరమే. మరి ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు ప్రశ్నించే లక్షణం గల వాళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు మనకు అర్థం కాదు. ఆయన బహిరంగంగా చెప్తున్నాడు, నేను క్షమాపణ చెప్తున్నాను, ఇంకెప్పుడు నేను ఇలా చెయ్యను, నేను చేశాను ఒప్పుకుంటున్నాను అని కూడా ప్రకాష్ రాజ్ గారు చెప్పడం జరిగింది. ఈయన ఒక వివాదాస్పదమైనటువంటి మనిషి. ఈయన అందరి మీద కూడా కామెంట్లు చేస్తుంటాడు, పవన్ కళ్యాణ్ మీద కామెంట్ చేస్తుంటాడు, అనేక నాయకుల మీద కామెంట్ చేస్తుంటాడు. ఈయన ఎలక్షన్లో ఎక్కడ గెలిచే బాబు కాదు, కానీ కామెంట్లు మటుకు చేస్తుంటాడు, ఆ సిగరెట్లు తాక్కుంటూ. ఇటువంటి ప్రకాష్ రాజ్ గారికి ఇంకా విజయ్ దేవరకొండ గారు, మంచు లక్ష్మి గారు అంటే ఆమె అంతర్జాతీయ స్థాయి ఆమెది, ఆమెకు తెలీదా? విజయ్ దేవరకొండ అంటే పిల్లలోడా, చదువు సంధ్య లేని రోడ్డు మీద పోయే బికారిగాడు కాదు కదా, చదువుకున్నవాడే కదా. మరి అప్పుడప్పుడు బెట్టింగ్ యాప్స్ వంటి వాటికి ప్రమోట్ చేయడం తప్పని వాళ్ళకి తెలీదా? తెలియకుండా ఎలా చేశారు? వీళ్ళ గురించి కూడా ఖచ్చితంగా కూడా ఎంక్వైరీ జరుగుతున్నది. ఖచ్చితంగా కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. విజయ్ దేవరకొండ గారు కానీ మంచు లక్ష్మి గారు కానీ అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఈవెన్ శ్యామల గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్యామల గారి గారి మీద కూడా ఈ యొక్క కేసు బుక్ అయింది. వెంటనే ఆమె ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది, తన మీద ఉన్నటువంటి కేసును కొట్టివేయాలని చెప్పేసి. అది ఆమె విచారణ కూడా జరుగుతుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే ఇక యూట్యూబ్ స్టార్స్, యూట్యూబ్లో ఉండేటువంటి ఇన్స్టాగ్రామ్ వంటి వాటిలో ఉండేటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది కూడా, ఇమ్రాన్ అనే ఒక ఆయన, యాదవ్ ఒక ఆయన, ఇట్లా చాలామంది ఉన్నారు. దాదాపు పదకొండు మంది ఉన్నారు. విష్ణుప్రియ, ఆమె, వీళ్ళందరూ కూడా ఇట్లా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. వీళ్ళందరూ కూడా ఇండైరెక్ట్గా కొన్ని వేల మంది ఆత్మహత్యలకి, కొంత వేల మంది జీవితాలు సర్వనాశనం అవ్వడానికి వీళ్ళు కారకులు. ఆ ఉసురు ఎలా అయినా వీళ్ళకి తగులుతుంది. ఆ ఉసురు తగిలే విజయ్ దేవరకొండ గారి సినిమాలన్నీ ఫ్లాప్స్ అవుతున్నాయేమో బహుశా. విష్ణుప్రియ గారు కూడా అనుకున్నంత డెవలప్మెంట్ కావట్లేదేమో. దీనికి అందరు కారణమేమో మన చనిపోయిన వాళ్ళు ఉసురు కొట్టదా? ఇంత కూడా గమనించాలి. కేవలం డబ్బుల కోసం, వాళ్ళకి డబ్బులు కొదవే ఉంది, కావాల్సినంత డబ్బులు. ఇటువంటి పనులు చేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి, విచిత్రమైన విషయం ఏంటంటే సారీ చెప్పడం. మేము సారీ చెప్పామండి, మమ్మల్ని వదిలేసేయండి, ఇంకెప్పుడు చేయము. ఒక మర్డర్ చేసామండి కాబట్టి ఇంకెప్పుడు మర్డర్ చేయము, ఈ మర్డర్ చేసిన దానికి శిక్ష వేయకుండా వదిలేయండి అన్నట్టుగా ఉంది ఇది. ఈ యొక్క యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ చెప్పేటువంటి మాటలు. వీళ్ళందరి మీద కూడా సజ్జనార్ గారు ప్రత్యేకంగా వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేశారు. అందువల్ల వీళ్ళందరూ బయటకు వస్తున్నారు. అంతేకాకుండా ప్రపంచ అన్వేషకుడు అనేటువంటి ఒక అతను కూడా వీళ్ళందరి మీద ప్రత్యేక కాన్సన్ట్రేట్ చేసి వీడియోలు చేసి వాళ్ళ తప్పులు బయట పెడితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మళ్ళీ కూడా ప్రపంచ అన్వేషకుడి మీద ఇమ్రాన్ అనేటువంటి ఆయన ఉల్టా అతని తప్పులను కొన్ని బయటకు లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడు. బెట్టింగ్ యాప్స్ చేయడం అనేది ఒక తప్పు, నువ్వు చేసిన తప్పు చేసినావు, దానికి తగిన శిక్ష అనుభవించు, ఇంకా ఊరుకో. అంతేగాని తన తప్పును బయట పెట్టారని ప్రపంచ అన్వేషణ మీద అతని మీద కేసులు ఏదో ఒకటి రైజ్ చేద్దాం అనేటువంటి ఆలోచన చేయడం నిజంగా దుర్మార్గము. ఏదేమైనప్పటికీ కూడా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే రీసెంట్గా అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్ అందరికీ గుర్తుండే ఉంటుంది. అల్లు అర్జున్ గారు రావటం వల్ల తొక్కిసలాట జరిగి ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం ఊగిసలాడుతుంది. అప్పుడు ఆయన కూడా క్షమాపణ చెప్పేశాడు అల్లు అర్జున్, నేను సారీ చెప్తున్నానండి, సారీ చెప్తే అయిపోతుందా, ప్రాణం వస్తుందా మళ్ళీ? రాదు కదా. అందుకనే అల్లు అర్జున్ గారికి కొన్ని కోట్ల రూపాయలు ఆయన అమౌంట్ కట్టాడు, కట్టి అప్పుడు సారీ చెప్పాడు. అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్లు ఎవరైతే ప్రమోట్ చేశారో వీళ్ళందరూ కూడా తాము బెట్టింగ్ యాప్ ద్వారా సంపాదించడం అని ఈ యొక్క ఆత్మహత్యలు చేసుకునేటువంటి కుటుంబాలకి కాంపన్సేషన్ పే చేయాలి. విష్ణుప్రియ అనేటువంటి సంపాదించినటువంటి అమౌంట్లో ఈ ఈ చనిపోయిన వాళ్ళందరికీ కాంపన్సేషన్ పే చేయాలి. ఆమె పే చేసి అప్పుడు సారీ చెప్పాలి, ప్లస్ చట్ట ప్రకారం శిక్ష కూడా అనుభవించాలి. ఇదంతా కూడా త్వరలో ఈ విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళు, మంచు లక్ష్మి లాంటి వాళ్ళు అరెస్ట్ కనుక అయితే అప్పుడు మాత్రమే ఇదంతా ఆగుతుంది. ఎందుకంటే ప్రముఖ హీరోని అరెస్ట్ చేసినారంటే దాన్ని చూసి భయపడిపోయి మిగతా వాళ్ళందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేయకుండా, ప్రమోట్ చేయకుండా కూడా ఉంటారు.
కాబట్టి త్వరలో భావిస్తున్నాం విజయ్ దేవరకొండ గారు అరెస్ట్ అవుతారని, మంచు లక్ష్మి గారు ఏమో అరెస్ట్ అవుతారని. మరి శ్యామల గారు అయితే కోర్టులో వేశారు కాబట్టి ఆమె కోర్టు తీర్పును బట్టి ఆమె ఉంటుంది. ప్రకాష్ రాజ్ గారిని వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తేనే ఇటువంటివి మరలా కూడా జరగకుండా ఉంటుంది. అరెస్ట్ చేసి అయినప్పటికి కూడా వాళ్ళు అదే విధమైన ప్రమోషన్ చేస్తూ ఉంటే ఇటువంటి వాళ్ళని కూడా సజ్జనార్ గారు ఎట్లయినా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కాబట్టి వీళ్ళ వల్ల కొన్ని వేల మంది ప్రాణాలతో ఉన్నప్పుడు ఎవరైతే వేల మంది ప్రాణాలు ఆత్మహత్యలు జరగడానికి కారణమవుతున్నారో వాళ్ళు ఎన్కౌంటర్ చేసేయాలి. అటువంటి వాళ్ళ వల్ల ఎంతోమంది అమాయకుల జీవితాలను రక్షించిన వారు అవుతారు, అమాయకుల డబ్బును కూడా కాపాడిన వారు అవుతారు. చూద్దాం, అంతా ఎంక్వైరీ జరుగుతుంది ప్రజెంట్. తగినటువంటి ఆధారాలు కూడా ఉండడం జరిగింది. ఏదేమైనా విజయ్ దేవరకొండ గారు, మంచు లక్ష్మి గారు, ప్రకాష్ రాజ్ గారు త్వరలో అరెస్ట్ అవుతారా లేదా అనే విషయం కూడా మనం త్వరలోనే చూడబోతున్నాం.